IPL రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసింది. చేపాక్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో అరవై మూడు పరుగుల తేడాతో సీఎస్కే గెలుపొందింది. రెండు వందల ఏడు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి కేవలం నూట నలభై మూడు పరుగులు మాత్రమే పరిమితమైంది. గుజరాత్ బ్యాటర్లలో సాయి సుదర్శన్ ముప్పై ఏడు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక సీఎస్కే బౌలర్లలో ముస్తాఫిజర్ రెహమాన్, తుషార్ దేశ్ పాండే, దీపక్ చాహరు తలా రెండు వికెట్లు సాధించగా పతిరానా ఒక వికెట్ పడగొట్టాడు. ఇకపోతే ఈ మ్యాచ్లో C S K wicket keeper M S Dhoni సంచలన క్యాచ్తో మెరిశాడు. నలభై రెండేళ్ల వయసులోనూ ధోని తన వికెట్ కీపింగ్ లో ఔరా అనిపించాడు. అద్భుతమైన క్యాచ్ తో ధోని గుజరాత్ బ్యాటర్ విజయ్ శంకర్ ను పెవిలియన్ కు పంపాడు. గుజరాత్ ఇన్నింగ్స్ ఎనిమిదో ఓవర్లో డారెల్ మిచెల్ మూడో బంతిని విజయ్ శంకర్ కు ఆఫ్ స్టంప్ దిశగా వేశాడు. ఆ క్రమంలో విజయ్ శంకర్ కవర్ డ్రైవ్ దిశగా ఆడే ప్రయత్నం చేశాడు. కానీ బ్యాట్ ఎడ్జ్ తీసుకుని బంతి స్లిప్ లోకి వెళ్ళింది. దీంతో వికెట్ల వెనక ఉన్న ధోని చిరుతలా డైవ్ చేస్తూ అద్భుతమైన క్యాచ్ ని అందుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తన వయసును కూడా లెక్క చేయకుండా అమాంతం గాల్లోకి ఎగిరి మరీ అద్భుతమైన క్యాచ్ని అందుకున్న ధోనిని చూస్తూ గ్రౌండ్లో సీఎస్కే ఫ్యాన్స్ విజిల్స్ కేకలతో హోరెత్తించారు.